కార్తీక మాసాన వేవేల దీపాల వెలుగంత.
అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
కార్తీక వనం.
ఎక్కడ ఉంటారు మీరు?
ఇక్కడ.
ఆపు, అక్కడ ఆపు. కొంచెం ఆపు. అటు పక్కకు ఉండాలి మీరు కాదు. నీ టికెట్ అది. మీ ఆయన తీసుకుంటూ ఉండండి. ఇక టికెట్ అది. అవునమ్మా.
ఆ, ఈ రోజు మేము కంఠేశ్వర్ ఆలయానికి రావడం జరిగింది. ఈ మూడు వందల అరవై ఐదు దీపాలు పెడతాము. దాని అర్థం ఏంటంటే ప్రతిరోజు దీపం పెట్టినా పెట్టకపోయినా ఈ రోజు పెట్టడం వల్ల ఈ సంవత్సరం అంతా దీపాలు పెట్టిన ఫలితం వస్తుందని. ఉసిరికాయలో విటమిన్ సి ఉంటది. దానివల్ల ఇప్పుడు చలికాలంలో పగుళ్ళు ఇవన్నీ వస్తాయి కాబట్టి దాని అవి కాపాడుతుంది అనమాట ఆ పదార్థం అనేది మనం తింటే.
ఎవ్రీ ఇయర్ కార్తీక పౌర్ణమికి, ఆ, శివరాత్రికి, దీపావళి టైంకి ఈ టెంపుల్కి వస్తూ ఉంటాము. అంటే నిజామాబాద్ మొత్తంలో కంఠేశ్వరే పెద్ద శివుడి టెంపుల్ కదా. అండ్ ఎన్నో ఏళ్ళ చరిత్ర ఉన్న పాతకాలం కాక ఆర్కిటెక్చర్ కానీ ఇక్కడ అంబియన్స్ కానీ చాలా బాగుంటది.
మూడు వందల అరవై ఐదు.
ఈ ఫైవ్ ఇయర్స్ లో ఏ రోజు మిస్ కాలేదు. ప్రతి కార్తీక పౌర్ణమికి వస్తాము, శివరాత్రికి వస్తాము, ఇక్కడికే అందరం ఫ్రెండ్స్ కలిసి వస్తాము.
అంటే మంచిర్యాల మంచిర్యాల నుంచి వచ్చారు కదా, ఇప్పుడు మా- మా- మరి మమ్మీ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పిందా ఇక్కడ టెంపుల్ ప్రత్యేకత ఏముంది అని చెప్పేసి?
ఆ తెలుసు, మమ్మీ వాళ్ళని కూడా తీసుకొచ్చిన. నా నా దగ్గరికి వచ్చినప్పుడు ఈ టెంపుల్ కి తీసుకొచ్చి చూపించా. చాలా చరిత్ర ఉన్న టెంపుల్ కదా కంఠేశ్వరం వినంగానే గూస్ బంప్స్ వస్తాయి. చాలా మంచి టెంపుల్, చాలా మెమరీస్ ఉన్నాయి మాకు ఇక్కడ మా ఫ్రెండ్స్ తో పాటు.
స్పిరిచువల్లీ కనెక్టెడ్ అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. ఇక్కడ మ్యూజిక్ కానీ వైబ్రేషన్ కానీ, అక్కడ గోమాతలు కానీ, ఇక్కడ వాటర్ బాగా అనిపిస్తుంది. స్పిరిచువల్ కనెక్టెడ్ ఎంతసేపు అయినా కూర్చోవాలనిపిస్తుంది.
ఉసిరిక అనేది దాత్రిక నారాయణగా నారాయణమూర్తి స్వరూపముగా చెప్పబడింది ఉసిరిక చెట్టు. తులసి మాత తులసి మొక్క. అయితే ఈ తులసికి ఆ నారాయణమూర్తికి వివాహం చేస్తూ ఆ నారాయణమూర్తి దాత్రిక నారాయణ దానికి వచ్చినటువంటి ఉసిరిక పైన దీపాన్ని వెలిగించి అర్చకులకు కానీ నదిలో వదలడం కానీ చేయడం ద్వారా అత్యంత పుణ్యఫలం అనేది లభిస్తుంది.
సో అంటే మీరు అంటే వత్తులు కానీ అవన్నీ కా- అంటే తీసుకొచ్చారా లేదా?
అన్ని నైట్ తెచ్చుకొని ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాము.
వెలిగించారా ఇప్పుడు వత్తులు?
వెలిగించాం.
చెప్పండి, మీరు చెప్పండి.
ఆలయం ప్రత్యేకత గురించి అయితే నాకైతే ఏం తెలుసు అంటే హరిహరులు ఉంటారని తెలుసు. ఇక్కడ శివుడు ప్లస్ విష్ణువు ఉంటారని తెలుసు. చాలా బాగుంది, అంబియన్స్ కూడా చాలా బాగుంది. టెంపుల్ లో కోనేరు కూడా ఉందిగా, అంత బాగుంది.
దర్శనం ఇంకా అవ్వలేదు, జస్ట్ దీపాలు పెట్టాము, ఇప్పుడు దర్శనం చేయించుకుంటాం లోపలికి వెళ్ళి.
భక్తులందరికీ కార్తీక పున్నమి శుభాకాంక్షలు. ఈ కార్తీక మాసం అనేది హరిహరులకు చాలా ప్రీతికరమైన మాసము. ఈ మాసములో దీపదానాలు మరియు స్వామివారికి అభిషేకాలు చేసుకోవడం వలన మనము చేసినటువంటి పాపాలు అన్నీ తొలగిపోయి స్వర్గప్రాప్తి చెందుతారని ప్రతీతి.
ప్రతి సంవత్సరం
ఎట్లా?
అనిపిస్తుంది?
బాగుంది, సంతోషంగా ఉంది.
పొద్దున వెలిగిస్తే చాలా బాగా పవిత్రమైన రోజు కదా, పొద్దున వెలిగిస్తే పుణ్యం బాగుంటదని.
కంఠేశ్వర్ నివాసిని. ఈ కార్తీక మాసంలో మహిళలు చాలా మట్టుకు ఉదయాన్నే లేచి చల్లటి నీళ్ళతో స్నానం చేసి చాలా మట్టుకు చెప్పులు లేకుండా ఈ ఈ దేవాలయం విజిట్ విజిట్ చేసి ఈ చెట్ల కింద, ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగిస్తారు. ఇది ఒకటి మూడు వందల అరవై ఐదు వత్తులు, ఇంకోటేమో ఐదు వందల అరవై ఐదు, మూడు వందల అరవై ఐదు మోహిని. ఈ రకంగా వత్తులు నెయ్యితోని కర్పూర బిళ్ళలు పెట్టి వెలిగిస్తారు.
మూడు వందల అరవై ఐదు దీపాలు రాత్రి నెయ్యిలోనే నానబెట్టుకొని వచ్చి నెక్స్ట్ రోజు ఉదయాన్నే వచ్చి ఇక్కడ వెలిగిస్తామండి.
ఓకే.
రోజు వెలిగించడం కుదరకపోయినా కూడా ఈ మూడు వందల అరవై ఐదు రోజు ఒత్తులు ఏవైతే ఉన్నాయో ప్రతి సంవత్సరం ఈ రోజు వెలిగిస్తే రో సంవత్సరం చేసిన పుణ్యం వస్తుందని మా నమ్మకం. ముఖ్యంగా పౌర్ణమి రోజు అండి.
పౌర్ణమి రోజు. అంటే ఇప్పుడు శివాలయంలో మీరు అంటే ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటారా ఇక్కడికి?
అవునండి, ప్రతి సంవత్సరం కార్తీక సోమవారము మరియు కార్తీక పౌర్ణమి అయితే ప్రత్యేకంగా వస్తామండి.
ఈరోజు మరి కంఠేశ్వర ఆలయంలో మనం చూసుకున్నట్లయితే చాలా మంది మూడు వందల అరవై ఐదు తర్వాత ఏడు వందల ఇరవై, ఐదు వందలు ఇట్లా వత్తులు వెలిగిస్తూ ఉంటారు. మరి ఇక్కడ కోటి వత్తులతోటి ఇక్కడ ఆ, మేడం వారైతే ఆ, వెలిగిస్తూ ఉన్నారు. సో కోటి వత్తులు అంటే కోటి వత్తులు తయారు చేయని కూడా చాలా కష్టతరము. అయినా కానీ కూడా కోటి వత్తుల్ని ఇక్కడ రెడీ చేసి ఎంతో ఓపికతోటి ఈ కోటి వత్తులు అనేది ఆలయంలో మనం చూస్తున్నాము. అంటే ఎవ్రీ ఇయర్
ప్రతి సంవత్సరం ఆర్డర్ వేసుకొని తెప్పించుకొని వెలిగిస్తాను.
అంటే ప్రతి సంవత్సరం కోటి వత్తులు వెలిగిస్తూ ఉంటారా మీరు?
అంటే మొన్న సంవత్సరం గ్యాప్ వచ్చింది, ఈ నాలుగైదు సంవత్సరాలు అవుతుంది.
జనరల్ గా మీరు అంటే మ్, ఒక సంవత్సరం గ్యాప్ వచ్చింది కానీ అంతకంటే ముందు కూడా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి
చేసిన నాలుగు సంవత్సరం ఐదు నాలుగో సంవత్సరం అనుకుంటా.
ఆహాహా. చెప్పండి.
అందరికీ నమస్కారం. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.